నమస్తే guys, welcome back to our YouTube channel. ఈరోజు మా ప్రత్యేకత, మా మిరప మా మిరప తోట ప్రత్యేకత ఏంటో మీకు చూపిస్తాను. ఆ మిరప మా మిరప తోటను చూస్తే మీరు అది మల్లెపూల తోట లేకపోతే మిరపకు పట్టిన పూతనా అని అడుగుతారు. అంత బాగా పూత పట్టిందనమాట. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే మేము ఒక తెంపు తెంపిన తర్వాత కూడా ఈ పూ ఈ పూత అనేది చెట్టుకు గరుచుకుంది. చాలా అంటే చాలా చాలా మంచిగా గరుచుకుంది. దీనికి ఏమేమి వాడాము, ఎలా వాడాము, పూత గరుచుకోవడానికి కారణం ఏంది మనం ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. లెట్స్ గో, చలో గాయస్. చూస్తున్నారు కదా మా మిరప తోటని, అసలు పూత ఎలా ఎంత మంచిగా పట్టుకుందో. ప్రతి కొమ్మకి ప్రతి చెట్టుకి పూత అయితే చాలా విపరీతంగా పట్టుకుంది, మల్లెపూ తోటలాగా. చూడండి ఒకసారి, దీనికి కారణం ఏందో నేను చెప్తాను మీకు. ఫస్ట్ మిరప తోటని అయితే చూడండి, చూస్తున్నారు కదా. కారణాలు ఏంటంటే మనం ప్రతిరోజు మన పొలం వాడి ఎండిపోకముందే, మా తేమ ఆరిపోకముందే మనం మిరప తోటకి నీళ్ళు వదిలితే చాలా బాగుంటుంది అనమాట. పండు కానీ కాయ కానీ పూత కానీ రావడానికి మంచి అవకాశం ఉంది. అలాగే ప్రతి కాయ ఫ్రెష్గా వస్తుంది, ఫ్రెష్గా పండు నీట్గా మచ్చ రాకుండా వస్తుంది. ప్రతిరోజు మనం నీళ్ళు కడుతుంటే చూడండి, నేను నీళ్ళు కడుతున్నా ఇప్పుడు. పూత ఒకసారి పూత కూడా చూసుకోండి మా తోటది. చూడండి ఒకసారి, ఆ చెట్టు చాలా ఎత్తుగా ఉంది, ఎంత మంచిగా పూత పట్టింది తెలుసా. చూడండి ఒకసారి మొత్తం చూడండి మీరే. ఉండండి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. చూస్తున్నారు కదా గాయస్, ఎంత మంచిగా అసలు పూత అనేది ఎంత మంచిగా పట్టిందో మీకు కనిపిస్తుంది కదా. ప్రతి అసలు ఇంత పెద్ద మొక్కకు ఇంత మంచిగా పూత ఎలా పట్టిందంటే, మేము నీళ్ళు ఎనీ టైం నీళ్ళు కడుతూనే ఉంటాం అనమాట, తేమ ఆరిపోకుండా మొక్కకు. అలాగే స్ప్రే మందులు కూడా చాలా హెవీగా కొడతాము. హెవీ అంటే మరీ రెండు మూడు రోజులకు కాకుండా ఒక వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి కొడతాం పూత పూత మందులైనా పూత కరుచుకోవడానికైనా మొక్కకి. ఇంకో విషయం ఏంటంటే, ఇది మేము ఆల్రెడీ ఒక తెంపు తెంపాము, పన్నెండు క్వింటాలు అయింది. మళ్ళీ రెండో తెంపు ఒక వారం ఉంటే మళ్ళీ స్టార్ట్ చేస్తాము. మళ్ళీ ఎన్ని క్వింటాలు అవుతుందో తెలీదు. ఇప్పటికైతే మిరప తోట ఓకేనండి, చాలా బాగుంది. మా ఏం మచ్చ గిచ్చ ఏం లేదు. నేను భూమి మందులు వేసే మందులైనా కొట్టే మందులైనా ఇంకా మీకు ముందు చెప్తాను. ఒకసారి మా మిరప తోట మొత్తం పూత ఎలా పెట్టిందో మీరు అందరూ ఒకసారి చూడండి గాయస్. నేను ఇందాక మీకు చూపించి చెప్పాను కదా, వాటర్ ప్యాకెట్లో ఇట్లా మందు కలుపుకొని చేయండి అని. ఇదిగో చూడండి ఒకసారి, ఇదే అనమాట. ఇట్లా ఇట్లా వాటర్ ప్యాకెట్ సంచిలోన మనం ఈరిగలైనా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అయినా భూమికి బలాన్ని ఇచ్చే మందులు. ఇప్పుడు మనం మిరపతోటకి చల్లుతారు కదా నిజానికి రైతులు, మనకు చల్లే అవకాశం లేనప్పుడు మిరపతోట మూసుకొని పోయినప్పుడు ఈ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఇట్లా కనిపిస్తుంది కదా ఆ పింక్ కలర్, ఆ పింక్ కలర్ వెళ్ళి అట్లా అలా వెళ్ళి అట్లా అట్లా సాల్లోకి వెళ్తుంది అనమాట. ఇట్లా మనం కాలుతో తొక్కుంటైనా చూడండి ఒకసారి, ఇట్లా మనం చూడండి ఫ్రెండ్స్, తొక్కాం కదా. ఇప్పుడు ఈ మందులో ఉన్న రసాన్ని మొత్తం ఇప్పుడు మనం తొక్కాం. ఇది మందులో ఉండేది మొత్తం కరిగిపోయి మనకు సాల్కి వెళ్తుంది అనమాట. చూడండి ఒకసారి, ఇది మ్యాజిక్. పెద్ద పెద్ద రైతులు కూడా ఇట్లనే చేస్తారు, దీన్ని ఫాలో అవుతారు అనమాట. చూడండి ఒకసారి, ఇప్పుడు ఇదంతా ఇట్లా వెళ్ళి ఇలా మనకి ఇట్లా మిరప మిరప సాల్లోకి వెళ్తుంది. మిరప మొక్కలు అది ఆరిపోయిన తర్వాత పీల్చుకుంటాయి. అది మ్యాటరు. ఖచ్చితంగా మీరు కూడా ఎప్పుడైనా భూమి మందులు వేయాలనుకుంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది భూమికి అనేది. మిరప తోట దానికి కారణం ఏంటి అనేది నేను ఇంకో వీడియో చేస్తా. అసలు మేము భూమి మందులు ఏం వేసాము, మందులు స్ప్రే మందులు ఏం కొట్టాము, నేను మా నాన్నగారిని అడిగి ఒకసారి తెలుసుకుంటా అనమాట. ఎలాంటి మందులు కొట్టాము, భూమికి ఎలాంటి మందులు వేసాము అనేది ఇంకో వీడియోలో చేస్తా. అంత అప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, వీడియో వస్తుంది. మిరప మనందరికీ ఉపయోగపడాల్సిన వీడియో ఇది, అందరికీ ఉపయోగపడుతుంది, ఉపయోగపడుతుంది కూడా. ఇది మ్యాటరు. ఇంకా అప్పటిదాకా మరి తొందరలోనే చేస్తా, రేపు ఎల్లుండి మళ్ళీ వీడియో చేస్తా. ఏ మందులు వేసాము, భూమి మందులు, స్ప్రే మందులు ఏం కొట్టాము, పూత ఇట్లా పూత ఇట్లా కరుచుకోవడానికి, మొత్తం పూత నిలబడడానికి నేను ఒకసారి మా నాన్నగారిని అడిగి క్లారిటీగా ఇంకో వీడియో చేస్తా. అప్పటిదాకా వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. ఓకే మరి, thank you, bye.